ప్రైకోమ్స్ న్యూస్ ప్రేక్షకులారా, మీకు స్వాగతం. TDP అనంతపురం ఎమ్మెల్యే వెంకటేశ్వర్ Jr NTR పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పార్టీ లోపాల అంతర్గత తగాదాలు తారాస్థాయికి చేరుకున్నాయా లేదా అనంతపురం వివాదాన్ని మరో కోణంలో మలిచారా? జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఈ కామెంట్స్ పై మండిపడుతున్నారు. ఇక ఈ ఆరోపణల వెనుక అసలు నిజాలు ఏమిటి అనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది.
ఏదో కొత్తగా వచ్చావని నీ యొక్క క్యారెక్టరు, నీ యొక్క పద్ధతులు. నేను తాలుబొట్లు తెంచానా? ఎవరో ఒకరు తాలుబొట్లు ఎవరు తెంచారు? అవును కరెక్టే, రాప్తాడు మహానంద రెడ్డి ప్రసాద్ రెడ్డిని హత్య చేసిన దాంట్లో నేనే ముద్దాయి. ఆ రోజు అనంతపురంలో ఎక్కడైనా నరమేధం జరగకూడదు, హత్యలు జరగకూడదు అని చెప్పి ప్రయత్నం చేసిన వ్యక్తిని, ఒక రుద్రాంపేటలో ఒక హత్య జరిగితే నువ్వు వేరే వాళ్ళని పిలిపించి ఆయన అంటే కేసు నడుస్తూ ఉంటే అది కూడా ఆయన చేశాడని చెప్పించండి, డబ్బులు ఇస్తానని చెప్పి నువ్వు ఆఫర్ చేసింది నిజం కాదా? ఇవన్నీ కూడా మర్చిపోతాను అనుకున్నావా? తర్వాత ఎవరైనా కార్యకర్తలు పనిచేస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా ఫోన్లు చేసి బెదిరిస్తావా? నిన్న రాత్రి ఎంతమందికి ఫోన్లు చేశావు? 3 గంటల వరకు 4 గంటలకి. నిన్న రాత్రి చేసిన ఫోన్లు బయట పెట్టమంటావా? ఎవరెవరికి ఫోన్లు చేశావు? ఏ ఏ సినిమా థియేటర్ల మీద బంద్ చేస్తామని చెప్పావు? ఏ జర్నలిస్ట్కి ఫోన్ చేసి బెదిరించావు చెప్పమంటావా? నువ్వు నోరు అద్దులో పెట్టుకొని ఉంటే చాలా మంచిది నీకు. ఎందుకంటే నేను నన్ను తడుముకోవద్దు, పార్టీలో ఉన్నాను కాబట్టి ఇదే. ఒకవేళ ఆ పార్టీ అండా లేకపోయింటేనే, లేదా నువ్వు శాసనసభ్యుడిగా అనుకున్నాను, ఎట్లా శాసనసభ్యులు చాలా మంది చూశాను, మంత్రులు చూశాను, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా పోరాటం చేసినాను. నువ్వు కొంత అద్దులో ఉంటే బాగుంటుంది.
నేనా?
నా నా నా
ఏ థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు. నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు.
ఉం,
నా శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు.
ఉం.
ఆ, గలాట జరిగింది. నా అంత వాడైతే వేయను అన్నాడు, వేయలేదు అన్న.
యాభై ఇచ్చినారు.
ఇప్పుడు త్రివేణిను నా
ఉం.
గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
పర్మిషన్లు ఉన్నాయి? లేవు, పర్మిషన్ లేవు.
ఏమో మనకు తెలియదున్నా.
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకులేనా మనకి నా
వాడు జూనియర్ గానే ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకు
ఏ, నాకే నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకు
ఆహా, లోకేష్ ఎట్లా పెట్టుకుంటా?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
నేనెవరు చేయించాకనా స్టేట్ రోడ్ వేస్తున్నారు సినిమా అది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
నేను కాదన్నా, స్టేట్ రోడ్ సినిమా వేస్తున్నారు నాది.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు చేయించాక నాకు సంబంధం లేదు.
సరే బుక్ చేపిస్తా చూడు.
కాదన్నా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నాకు.
ఆడదు సినిమా ఆడదు.
సినిమా ఆడదు.
కానీ నేనెవరు నేర్పించేది?
సినిమా ఆడదు ఇప్పుడు, ఓకేనా?
సరే మందేం పోతుందన్న మనం.
లోకేష్ గురించి మాట్లాడతాడా?
నా,
సార్ గురించి మాట్లాడతాడా? బుక్
నా,
సినిమా ఆడదు,
నా,
ఆడదు సినిమా,
నా.
ఓకేనా? ఆడు సినిమా.
మనమేం చేస్తున్నా? ఆడకపోతే ఆడకపోలేదా?
ఆడదు.
నా.
నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
నా ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం సంబంధం, మనం సినిమా కొంటే
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు, ఆడదు సినిమా ఆడదు.
అవునా?
బుక్క సార్ గురించి మాట్లాడతాడా?
నా,
చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో.
నా,
ఆడదు, గాడ్ ప్రామిస్.
నా.
నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది?
నా, నా,
లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది?
నా,
మనకేంది ఏంది?
నా.
ఆడు సినిమా,
సరేనా?
సినిమా ఆడదు. పంపించాను అందరినీ.
సరేనా.
అందరికీ నమస్కారం. నా పేరు దగ్గుబాటి ప్రసాద్. నేను అనంతపూర్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని. జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది. గత 10-15 రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ, నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడే నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది. సదా ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరపున నేను క్షమాపణలు అడుగుతున్నాను. దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు, నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
నందమూరి ఫ్యాన్స్ లేదా తెలుగుదేశం లేదు.
మేము ఓటేసినాం, గెలిపించినాం.
ఓటేసినాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని ఓటేసినాడు ఆయనకి. మేము ఓటేలేదా?
మీ మీద కన్ను ఎరిగి చేసినామంటే తెలుగుదేశం ఉండదు.
మేము ఓటేలేదా? మేము ఓటేసాము, మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా NTR ఫ్యాన్స్ ఓటేలేదా ఆయనకి అడగండి. మేము ఓటేయకూడదు ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కొడితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది చెప్పింది సార్.
సార్ ఇక్కడే ఉంటాం సార్.
మాకు
నాలుగు గోడల మధ్యన కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలి
మాకు విషయాలు వస్తున్నాయి కాబట్టి ఇంకా జనాలు రాలేదు సార్.
సార్. మేము స్టేట్ లెవెల్లో చేస్తాం.
ఉన్నాడు సార్ ఆయన.
వీడియో కాల్ చేసి
ఏదన్నా కాదు సార్, మాకు ప్రెస్ మీట్ పెడితే మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలిసినాడు.
సార్, నాలుగు గోడల మధ్యన చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకొని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మాకు రాజకీయాల్లో లాగాదలే. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతామన్నప్పుడు ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము ఆ పొద్దు కూడా. అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.
తప్పే చెప్తున్నా, తప్పే దాన్ని రేపు మొత్తం ఆల్ మీడియా నుంచి వస్తానే మిమ్మల్ని
నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చొని చెప్తే కాదన్నా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాలిపోతానన్నా.
కాదు
దేశం మొత్తం తెలిసిపోతుంది సార్.
మర్యాద పెట్టుకోవాలన్నా మేము. అవునా, మేము మర్యాద మీనా పెట్టుకోవాలి తలకాయి.
మన
చూపిస్తాం, మేము ఆడిపిస్తాం మర్యాద.
ఎమ్మెల్యే
థియేటర్ కాలుతానా, బస్ స్టాండ్ కాలుతానా.
మన ఊరు కూడా ఎమ్మెల్యే పక్కనూరులో పోయి ఎమ్మెల్యే అయినాడా? అనంతపురంలో ఉండి ఎమ్మెల్యే అయినాడా?
ఇప్పుడు సారీ చెప్పింది.
అదే ఎక్కడి నుంచి చెప్పిందో సారీ, అక్కడ ఎమ్మెల్యే అయినాడా? ఇక్కడే ఉండి ఓటేసింది మేము, ఓట్లేసింది ఇక్కడే, ఇక్కడికే రావాలా?
మేము ఓటేలేదా? మేము ఓటేసాం కదా,
రేపైనా పర్లే,
ఏడో ఏడో చెప్తే ఎట్లా?
మేము ఓట్లేదా?
మేము కూడా ఏడో ఇంటి నుంచి చెప్పడం లేదు కదా.
గెలిచాడా?
మాకు ఫ్యాన్స్ ముందర, నాలుగు గోడల ముందర వీడియో మాకు వద్దు ఇప్పుడు
ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఫ్యాన్స్ పిలిచి ప్రెస్ పిలిచి
మైను
కూడా.
ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ప్రెస్ పెట్టి
మా కన్వీనర్ ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా.
పిలుస్తారు. నేను మాట్లాడే ఇప్పుడే నరేంద్ర మాట్లాడినా పిలిచినా ఇప్పుడే మాట్లాడినా.
నరేంద్రని, మా రాయలసీమ తిరుపాలని ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలిచి క్షమాపణ కోరాలి.
Jr NTR పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అనంతపురం ఎమ్మెల్యే అభిమానుల ఆగ్రహాన్ని ఎదురుచూస్తున్నారు. అసలు నిజం ఏమిటి? మీ అభిప్రాయాన్ని కింది కామెంట్లో రాయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రైకోమ్స్ న్యూస్. ఇది ప్రజాగళం, ఇది ప్రజాదళం.